నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన కర్కాటక రాశి వారి కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుంటున్నాం. ఎందుకంటే మన గత వీడియోలో 11 సంవత్సరాల బాలుడు చెప్పినటువంటి ఉత్తరప్రదేశ్‌లో అద్భుతమైన విషయాలు తెలుసుకున్నాం. అలాగే నేను చెప్పినటువంటి వీడియోలు కూడా చాలా వీడియోలు చూస్తున్నారు. ఇది కాకుండా మనకి కర్ణాటక రాష్ట్రంలో చాలా మారుమూల గ్రామంలోని నా పునర్జన్మ జన్మించినటువంటి ఒక బాలిక చెప్పినటువంటి విషయాలు, ఆ విషయాలు కరెక్టా? కాదా? అని చెప్పి ఆ గ్రామ పెద్దలు వెళ్ళి కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి అక్కడ ఆ పాప చెప్పినటువంటి విషయాలన్నీ కూడా కరెక్టా? కాదా? తెలుసుకున్న తర్వాత అవన్నీ కూడా కరెక్టే అని తెలుసుకున్న తర్వాత వాళ్ళు కూడా నిర్ఘాంతమైపోయారు. అలాగే పెద్ద పెద్ద ఆధ్యాత్మికమైనటువంటి ప్రవచనాలు చెప్పడం, ఆధ్యాత్మికంగా మంచి విషయాలు చెప్పడం. అంటే మన 900 కోట్ల జనాభాలో భగవంతుడు ఎవరికి ఎలాంటి, ఎప్పుడు, ఎలా శక్తులిస్తాడో మనకి తెలీదండి. అలా శక్తులు ఇచ్చినప్పుడు ఆ శక్తులనేవి ఎన్ని సంవత్సరాలు ఉంటాయనేది కూడా మనం చెప్పలేమండి. అది సంవత్సరం ఉండొచ్చు, 5 సంవత్సరాలు ఉండొచ్చు, 2 సంవత్సరాలు ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా మనం ఎవరి నోటంట ఏ మంచి మాట వచ్చినా అది మన జీవితానికి ఎంతో ఉపయోగపడితే అంతకన్నా సంతోషం ఏముందండి. అలాగే మన కర్కాటక రాశి వారి కోసం కూడానా చాలా అద్భుతమైన విషయాలు చెప్పడం. ఎందుకంటే ఆ పాప దగ్గరికి ఎన్నో కష్టాలతోటి, ఎన్నో బాధలతోటి మా సమస్యలు పలానా అని చెప్పుకోవడానికి వెళ్ళే వాళ్ళందరికీ కూడా మీరు పలానా పలానా సమస్యలతో బాధపడుతున్నారు. మీరు పలానా సమస్యలు మీకు ఇలా ఉన్నాయి కదా! జన్మలో మీరు చేసుకున్నటువంటి ఇబ్బందుల, పాపాల, కర్మ ఫలితాలు ఇలా ఉన్నాయి. మీరు ఈ పూజలు చేసుకున్నట్లయితే మాత్రం మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది అని చెప్పడంతోటి వాళ్ళు మేము చెప్పకుండా మాలో ఉన్నటువంటి ఆరోగ్య విషయాలు, మా ఆర్థిక విషయాలు ఇవన్నీ కూడా అనర్గళంగా చెప్పడం, దానికి సరైనటువంటి పరిష్కారం చూపించడం, అందరూ కూడా చేతులెత్తి దండం పెట్టి వెళ్ళేటువంటి అంత గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి మనుషులు మనం ఇంకా చూస్తూనే ఉన్నాం. ఇంకా పాపకున్నటువంటి మహిమల ద్వారా కూడా మనకి కొన్ని నెలల నుంచి కూడా ఆ ద్వాదశ రాశుల కోసం కూడా ఒక మంచి విషయాలు ఒక 5 చెప్పడం ప్రతి రాశి కోసం కూడా. అలాగే 2 విషయాలు జాగ్రత్తలు చెప్పడం, 3 విషయాలు చిన్న చిన్న గండాలుంటాయి. పలానా గండాలున్నాయి. ఆ గండాల నుంచి మీరు ఎలా బయటపడతారు, ఇలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం. ఇలా ప్రతి ఒక్కొక్క విషయం కూడా చెబుతూ ఉంటే అది ఎంతో సంతోషం కదండీ. ఎందుకంటే మనకు ఉన్నటువంటి ఇప్పుడు ఇబ్బందుల నుంచి, మనకు పడుతున్నటువంటి బాధల నుంచి ఏదో కొంతవరకైనా సరే, మనకి కొంతవరకైనా సరే మన కష్టాలన్నీ తొలగిపోయి ఆ భగవంతుడు ఎవరి రూపైనా సరే మన కష్టాలను తీర్చి మన జీవితం అనేది అభ్యున్నతమైన స్థాయికి వెళ్తే అంతే చాలు అని మనం ఎప్పుడు కూడా కోరుకుంటాం కదండి. అలాగే మనం కర్కాటక రాశి వారి కోసం చెప్పినటువంటి ఒక 5 విషయాలైతే మాత్రం మొట్టమొదటిది పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. చూడండి ఎంత తేడా వచ్చిందో, పిల్లల ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి.
అలాగే ఉద్యోగ అవకాశాలు అటు ప్రైవేట్ రంగంలో అవ్వచ్చు, గవర్నమెంట్ రంగంలో అవ్వచ్చు, వాళ్ళు అనుకునేటువంటి రంగంలో వాళ్ళ క్వాలిఫికేషన్‌కి తగ్గటువంటి ఒక మంచి ఉద్యోగం అనేది సాధించుకోగలుగుతారు. కానీ అల్లరనేది మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది కర్కాటక రాశి వారికి పిల్లల విషయంలో. అలాగే తల్లిదండ్రులు కూడా ఎప్పుడు కూడా ఒక కంట కనిపెడుతూ ఉండండి పిల్లల్ని. అజాగ్రత్త వద్దు పిల్లల విషయంలో, చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే చెడు స్నేహాల వల్ల చెడు దురలవాట్లకు లోనయ్యే అవకాశాలు కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పడం జరిగింది. అలాగే పిల్లలకి ఆర్థిక పరంగా కూడా ఇంట్లో పెద్దవాళ్ళకి చాలా బావుంటుంది. పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు, దీనికి తోడుగా చూడండి, దీనికి తోడుగా మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా వస్తాయట. అంతకన్నా ఏం కావాలి? ఎందుకంటే మనం కర్కాటక రాశి వాళ్ళు పిల్లల కోసమే బ్రతుకుతున్నామని. అలాగే మంచి మనకు ఆర్థిక పరంగా కూడా చాలా అంటే చాలా బావుంటుందట. ఆర్థిక పరంగా కూడా మనం చాలా అభివృద్ధి చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మన కష్టాల్లో, మన బాధలు ఏవైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నామో, ఆ ఆర్థిక పరమైనటువంటి కష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉందటండి. అలాగే ఆరోగ్యం కూడా చాలా అంటే చాలా బావుంటుంది. మరీ ముఖ్యంగా స్త్రీలకైతే మాత్రం. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి కూడా అనారోగ్య సమస్యలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ మనకి ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. చూడండి, ఈ 5 విషయాలు కూడా ఎంత అద్భుతంగా చెప్పడం జరిగింది. అలాగే మనకి 2 జాగ్రత్తలు కూడా చెప్పడం జరిగిందండి. అదే మనం డబ్బులు ఇచ్చిపుచ్చుకునే విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. మనల్ని నలుగురిలో కూడా అవమానాలు పరిచే విధంగా మనుషులు మన చుట్టూ శత్రువులు తిరుగుతూ ఉంటారు. వారితో కూడా జాగ్రత్తగా ఉండండి. మన అనుకునే వారు మనకి శత్రువులు అవుతారు. ఆ విషయం కూడా జాగ్రత్తగా ఉండండి. ఇలా జాగ్రత్తలు కూడా చెప్పడం జరిగిందండి. అలాగే గండాల విషయంలో కూడా చెప్పడం జరిగింది. మీరు చాలా జాగ్రత్తలు తీసుకోండి. మరీ ముఖ్యంగా పునర్వసు నక్షత్రం 4వ పాదం కరెంటు విషయంలో కానీ, లేదంటే అగ్నికి సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోండి. ప్రతిరోజు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోండి. మీ ఇష్టదైవాన్ని మీరు పూజిస్తూ ఉండండి. అలాగే పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు దుర్గాదేవి యొక్క బొట్టు పెట్టుకొని దుర్గాదేవి యొక్క నామస్మరణ చేసుకుంటూ మీరు ప్రయాణం చేయండి. మీ ప్రయాణం అనేది చాలా సానుకూలంగా, హ్యాపీగా, సంతోషంగా జరుగుతుంది. మీకు ఎలాంటి కష్టం, ఎలాంటి అపాయం రాకుండా దుర్గాదేవి చూసుకుంటుంది. అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు జన్మించిన వారు నీటికి సంబంధించినటువంటి విషయాల్లో అంటే ఈతలు కొట్టడానికి నూతుల దగ్గరికి, నదుల దగ్గరికి, నదీ పరివాహక ప్రాంతాల దగ్గరికి, గుంతల దగ్గరికి, అలాగే సముద్రాల దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మన ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం, నామస్మరణ చేసుకోవడం, కొంచెం బొట్టు అనేది పెట్టుకుని మీరు వెళ్ళినట్లయితే మాత్రం మీకు ఎలాంటి అపాయం రాకుండా చాలా సంతోషంగా ఉంటారు. చూడండి, మన జీవితంలో ఇటు మన పిల్లలే మన ప్రపంచం అని బతుకుతున్నాం. అలాగే పిల్లలకి ఆరోగ్యం కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే చాలా బావుంటుందని చెప్పడం. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ బావుంటుంది. పిల్లలకి మంచి ఉద్యోగాలు రావడం, పిల్లలకి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, అలాగే మన ఆర్థిక పరంగా కూడా చాలా అద్భుతంగా ఉండడం, ఇటు ఇంట్లో వాళ్ళకి భార్యకి కూడా చాలా ఆరోగ్యం బావుండడం, ఇటు భర్తకి ఆరోగ్యంగా ఉండడం, ఇంట్లో పెద్దవారికి కూడా అనారోగ్య సమస్యలన్నీ తగ్గి వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండడం. ఇలా మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా చిక్కుముడిలాగా విడిపోతూ కూడా మన జీవితం ఎంతో ప్రశాంతంగా ఉండడం అనేది మాత్రం మనకి సెప్టెంబర్ నెల నుంచి ఉంటే అంతకన్నా మనకి ఏం కావాలి? అందుకే నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఎందుకంటే ఆ పాప ప్రతి నెల కూడా చెప్పడం జరుగుతుంటది. మరి మనకి ఈ ఒక ఇందులో మనం ఇప్పుడు పాప చెప్పిన విషయాలు ఒక 50% జరిగినా నిజమే. ఆ పాప పునర్జన్మ అనేది నిజమే. మన జీవితంలో ప్రతి నెల కూడా మన వీడియోలు చూడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో కూడా మీరు జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మీరు కంపల్సరీగా లైక్ చేయండి. మీరు ఈ విషయాలు గాని చేసినట్లయితే మాత్రం మనకి కంటిన్యూగా ఒకవేళ ఈ పాప చెప్పిన విషయాలన్నీ కూడా మన జీవితంలో జరిగితే అంతకన్నా సంతోషము లేదు. ఇంకా ప్రతి నెల కూడా పాప చెప్పిన విషయాలన్నీ కూడా మీకు చెప్తా ఉంటుంటాను. అవన్నీ కూడా జరుగుతుంటే మన జీవితంలో ఇంకా ఆనందానికి, సంతోషానికి ఇంకా అవధులు లేకుండా ఉంటాయి. మన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా చాలా అంటే చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.